Welcome to A P power news.
Anakapalli నుండి చోడవరం వెళ్లే ప్రధాన రహదారి తుమ్మపాల చిన్నబాబు కాలనీ వద్ద భారీ గుంతలు పది రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు గుంతలమయం కావడంతో ఆ రహదారి గుండా వెళ్లే వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడటాన్ని గుర్తించిన మేజర్ పంచాయతీ తుమ్మపాల చిన్నబాబు కాలనీకి చెందిన చెదరం నాగేష్ అనే యువకుడు స్పందించి తన సొంత డబ్బులతో పదివేల రూపాయల ఖర్చు పెట్టి మోటార్ కొని గుంతల్లో వర్షపు నీరుని తోడడం మనందరికీ తెలిసిందే.
గత నాలుగు రోజుల క్రితం వచ్చిన అధికారులు చూసి రెండు రోజుల్లో గుంతలు పూడుస్తామని హామీ ఇచ్చి వెళ్లిపోయారు. ఇప్పటికీ అధికారులు స్పందించకపోవడంతో ఆ యువకుడు మళ్లీ స్పందించి తన సొంత డబ్బులతో బ్లడ్ ట్రాక్టర్ పెట్టి మరీ గుంతలు పూడ్చాడు. ఇది చూసిన అధికారులు ఇప్పటికైనా స్పందిస్తారా లేదా అన్నది చూడాలి మరి.
రోడ్లు అవి బాగు చేస్తానన్నారు అధికారులు. ఇప్పుడు వచ్చే అధికారులు ఎవరూ కూడా బాగు చేయలేదు. అదొకటి. రోజు రో మొన్న రెండు రోజుల నుంచి నీళ్ళు తోడించాం మోటార్ ఇదని. మోటార్ తోడించినా సరే అవ్వలేదు. కనీసం గోతులు కూడా పూడ్చడానికి ఒక స్వచ్ఛందంగా మేము ముందుకొచ్చి మేము చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ స్థానికులు ఎదురున్నారనేది దాన్ని బట్టి ఆ కొద్దిగా ఆలోచించుకొని ఉన్న గోతులు కూడా పూర్తిగా కాలేజ్ అయ్యి ఇరిపోకుండా ఉంటారు అందరూ. చాలామంది దెబ్బలు తగిలి అలాగే ఈ చివరి వరకు ఆ చివరి వరకు రోడ్డు మీద ఉన్న మట్టిని తొలగితే నీరు రోడ్డు పక్కకి చేరుతుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని అధికారులు పూనుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓకే.
నమస్కారం అండి. మొన్న నా రోబెట్టి వాటర్ చూడండి, వాటర్ అంతా పోయింది. పోయిన తర్వాత వాటర్ పోతే వచ్చి అవన్నీ క్లియర్ చేస్తున్నారు, క్లియర్ చేయలేదు. వారు రోబెట్టి అక్కడ రోడ్డు ఆపేశారండి. వన్ వే అవ్వడం వల్ల చాలా ట్రాఫిక్ ఇబ్బంది అయిపోయి స్కూల్కి వెళ్ళి పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. అయినా ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ట్రాక్టర్ పెట్టి ఇవన్నీ గోతులను మూయిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ రోడ్డు ఏదో గోతులు మోస్తే బాగుంటుందండి. అందాక తాత్కాలికంగా ఆ మట్టి మొత్తం లెవెల్ చేసి గోతులు పోస్తున్నామండి. ఇప్పటికైనా అధికారులు అందరూ స్పందించి కొద్దిగా త్వరగా చేస్తే చాలా మేలు చేసినట్టు అవుతుంది. Thank you.
మూడు రోజుల్లో చేస్తామండి చిన్నబాబు గారు అని తమ్ముడితో చెప్పారు.
హ్మ్.
అవి అక్కడ కట్టాం, దారి కట్టించాం దగ్గరుండి.
ఆ! ఆ!
లేదంటే ఆటోలు అవన్నీ తిరగబడిపోతున్నాయి, ఎంతో ప్రమాదాలు జరిగేలాగా ఉన్నాయి.
హ్మ్. ఆ! అంటే వాటరున్నప్పుడు చేయించరా పని?
వాటర్ ఉన్నప్పుడు చేస్తారని చెప్పి ఒప్పుకున్నారు. రెండు రోజుల్లో కంప్లీట్ చేస్తామని డిఈ గారు, ఏఈ గారు ఒప్పుకున్నారు.
ఆ! ఒక కుర్రోడు.
నాయకులు ఆ గొయ్యిల పక్కన నాయకులు ఫోటోలు వేయించుకున్నారని చెప్పేసి ఫోటోలు పెట్టాలి మరి.
ఒకదానికి రెండు తగిలించాలి.
అది స్టేట్మెంట్ ఎప్పుడు బాగుంటుంది.
ఏది చెప్తానంటే రోడ్డు.